నీతి ఆయోగ్ సమావేశము రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తోంది. చివరికి ఈ సమావేశం కేంద్ర ఆర్థిక శాఖ మరియు పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మధ్య ప్రచ్ఛన్న యుద్ధానికి దారితీస్తుంది. నీతి ఆయోగ్ సమావేశంలో పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ నీతి ప్రసంగాన్ని ముగించేలోపే మైక్ మ్యూట్ చేసినట్లు ఆరోపణలు రావడంతో రాజకీయ దుమారం రేగింది. బీజేపీ దాని మిత్రపక్షాలు అధికారంలో ఉన్న రాష్ట్రాల ముఖ్యమంత్రులను ఎక్కువసేపు మాట్లాడటానికి అనుమతించరని, ఐదు నిమిషాల తర్వాత తనను మాట్లాడకుండా ఆపారని ఆమె పేర్కొన్నారు. అయితే ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈ ఆరోపణలను తోసిపుచ్చారు. ప్యారిస్ ఒలింపిక్స్ లో భారత్కు తొలి విజయం, రేపి చేస్ కు క్వాలిఫై ప్రభుత్వం రాజకీయ పక్షపాతంతో వ్యవహరిస్తోందని మమతా బెనర్జీ ఆరోపించారు. బీజేపీ మిత్రపక్షం చంద్రబాబు నాయుడు ఇరవై నిమిషాలు మాట్లాడేందుకు అనుమతించారని ఆమె పేర్కొన్నారు. నేను సమావేశాన్ని బహిష్కరించి బయటకు వచ్చాను. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి రెండు వేల ఇరవై నాలుగు చంద్రబాబు నాయుడుకు మాట్లాడేందుకు ఇరవై నిమిషాల సమయం ఇచ్చారు. అస్సాం, గోవా, ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రులు పది నుండి పన్నెండు నిమిషాలు మాట్లాడారు. కేవలం ఐదు నిమిషాల తర్వాత నన్ను మాట్లాడకుండా ఆపారు. ఇది అన్యాయం. నేను మాత్రమే ఇక్కడ సమావేశానికి హాజరయ్యాను, ఎందుకంటే సహకార సమాఖ్యను బలోపేతం చేయాలి అని మమతా బెనర్జీ చెప్పారు. ఈ సమావేశంలో ఆమె మాట్లాడుతూ కేంద్ర బడ్జెట్లో ఇతర రాష్ట్రాలపై ప్రభుత్వం ఎందుకు వివక్ష చూపిందని ప్రశ్నించారు. ప్రతి ముఖ్యమంత్రి మాట్లాడేందుకు తగిన సమయం కేటాయించారని నిర్మలా సీతారామన్ అన్నారు. తన మైక్ ఆఫ్ చేశారని బెనర్జీ చేసిన వాదన పూర్తిగా అబద్ధమని ఆమె అన్నారు. నీతి ఆయోగ్ సమావేశానికి సీఎం మమతా బెనర్జీ హాజరయ్యారు. మేమంతా ఆమె మాట విన్నాం. ప్రతి ముఖ్యమంత్రికి కేటాయించిన సమయం ఇచ్చాం. తన మైక్ ఆఫ్ చేసిందని ఆమె మీడియాలో చెప్పారు. అది పూర్తిగా అబద్ధం. ప్రతి సీఎంకు మాట్లాడేందుకు తగిన సమయం ఇచ్చారు అని ఆమె అన్నారు. బెంగాల్ సీఎం ఎక్కువ సమయం కోరలేదని నిర్మలా సీతారామన్ అన్నారు. మైక్ ఆన్ లో ఉన్నప్పటికీ ఆమె సమయం ముగిసిపోయిందని గుర్తు చేస్తే మరికొందరు ముఖ్యమంత్రులు మాట్లాడినట్లుగా ఆమె మాట్లాడటం కొనసాగించామని ఆమె అభ్యర్థించవచ్చు. కానీ ఆమె దానిని సాకుగా ఉపయోగించుకుంది అని సీతారామన్ అన్నారు. నీతి ఆయోగ్ తొమ్మిదవ గవర్నింగ్ కౌన్సిల్ సమావేశంలో పశ్చిమ Bengal C M microphone switch off అయిందని ప్రచారం జరుగుతుంది. ఈ వాదన తప్పుదారి పట్టిస్తోంది. ఆమె మాట్లాడే సమయం ముగిసిందని గడియారం మాత్రమే చూపించింది. గుర్తు చేయడానికి గంట కూడా మోగలేదు అది అని ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో ఎక్స్ లో ఒక పోస్ట్ లో పేర్కొంది. మమతా బెనర్జీ మాట్లాడే అవకాశం భోజనం తర్వాత మాత్రమే ఉంటుంది. అయితే ముఖ్యమంత్రి నుంచి అధికారిక అభ్యర్థన మేరకు ఆమెకు ఏడవ స్పీకర్ గా అకామిడేషన్ కల్పించారని వివరించింది.